ఓం శ్రీ గురుభ్యో నమః. సదాశివ సమారంభం వ్యాస శంకరాచార్య మధ్యమం అస్మత్ ఆచార్య పర్యంతం వందే గురు పరంపరః. యతో ధర్మః తతో కృష్ణః యతో కృష్ణః తతో జయః. నమోస్తు వ్యాస విశాల బుద్ధే పుల్లార విందాయత పత్రనేత్ర ఏనత్వయా భారత తైలపూర్ణః ప్రజ్వాలితో జ్ఞానమయ ప్రదీపః. ప్రియమైన ఆత్మబంధువులారా, పెక్కు అపశకునాలు కనబడుతున్నాయి కాబట్టి స్వజనులను సంహరించడం అనేటువంటిది శ్రేయస్కరం కాదు కృష్ణ. నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ నచ శ్రేయో అనుపశ్యామి హత్వా స్వజనమాహవే అని అర్జునుడు గడిచినటువంటి శ్రీమద్భగవద్గీత ప్రథమాధ్యాయం ముప్పై ఒకటో శ్లోకంలో అన్న తర్వాత ఇంకా తన మాటల్ని కొనసాగిస్తూ ఇలా అంటున్నాడు. నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ. ఆ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా కిం భోగైర్జీవితేన వా. నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా. ఓ పరమాత్మ పరంధామ శ్రీకృష్ణ, నేను విజయాన్ని కాంక్షించట్లేదు, కోరుకోవట్లేదు. అలాగే రాజ్యాన్ని సుఖాన్ని కూడా కోరుకోవట్లేదు. ఓ కృష్ణ, మాకు రాజ్యంతో ఏం ప్రయోజనం, లేదా భోగాలతో కానీ జీవితంతో కానీ ఏం ప్రయోజనం? అసలు యుద్ధం చేస్తే కదా విజయం వచ్చేది. విజయం వస్తేనే రాజ్యం వస్తుంది, అంతే కదా. రాజ్యం వచ్చిన తర్వాత రాజ్య సుఖాలు వస్తాయి. కానీ ఇక్కడ అర్జునుడు ఏమంటున్నాడు? నేను విజయాన్ని కాంక్షించట్లేదు, కోరుకోవట్లేదు అంటున్నాడు. ఇక్కడ అర్జునుడి యొక్క మాటలను మనం బాగా గమనిస్తే అతనికి యుద్ధం చేయడం అనేటువంటి ససేమిరా ఇష్టం లేదు అనేటువంటిది మనకి బాగా అర్థమవుతుంది. అయితే అర్జునుడు ఇక్కడ ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు అంటే, ఉన్నన్నాళ్ళు చింతలతో పోయిన నాడిది చితిలోనా, ఉన్నన్నాళ్ళు చింతలతో పోయిన నాడిది చితిలోనా, కాలిపోవుటకే కాయము ఉన్నది, కాలిపోవుటకే కాయము ఉన్నది, సుఖమనునదీక కనబడకున్నది, సుఖమనునదీక కనబడకున్నది, జీవితమే ఒక చదరంగం, ఆగేదెన్నడు ఈ రణరంగం. కృష్ణ, నేను ఇప్పుడు యుద్ధం చేయబోయేది ఎవరితోటయ్యా? నన్ను ఆలించి పాలించి పెంచి పెద్ద చేసి ఒళ్ళో కూర్చోబెట్టుకుని గోరుముద్దలు తినిపించి నా పురోగతికి కారణమైనటువంటి తాతగారైన భీష్మపితామహుల వారిని సంహరించడం కోసం ఆ యుద్ధం చింత. అలాగే విద్యల్లో నన్ను మించినటువంటి వాడు లేకుండా చేస్తానని చెప్పి నాకు మాట ఇచ్చి ఆయన ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోవడం కోసం గొప్ప వీరుడైనటువంటి ఏకలవ్యుడి యొక్క బొటనవేలుని గురుదక్షిణగా అడిగి ఆయన శక్తి సామర్థ్యాలన్నీ నాకే దారపోసి తన కొడుకైనటువంటి అశ్వత్థామను కూడా కాదని సవ్యసాచి అనేటువంటి పేరును నేను పొందడానికి కారణమైనటువంటి ఈ విద్యల్లో నన్ను ఇంత ఉత్తమమైనటువంటి వాడిని చేసినటువంటి గురువు గారిని ద్రోణాచార్యుల వారిని సంహరించడం కోసమా యుద్ధం చింత. వాళ్ళు దుర్మార్గులే కావచ్చు, మమ్మల్ని ఎన్నో ఇబ్బందులు పెట్టి ఉండవచ్చు, చిన్నతనంలో విషంలో అన్నం పెట్టి అన్నగారైనటువంటి భీములు వారిని సంహరించడానికి ప్రయత్నించి ఉండవచ్చు, మాయాజూతలను మమ్మల్ని ఓడించి ఉండవచ్చు, మహాపతివ్రత అయినటువంటి ద్రౌపది దేవిని వివస్త్రలను చేయబోయి ఆమెను విపరీతంగా అవమానించి ఉండవచ్చు. కానీ కృష్ణ, వాళ్ళు కూడా నా సోదరులే కదా, వాళ్ళని సంహరించడం కోసమా ఈ యుద్ధం చింత. ఇలా అయిన వాళ్ళందరినీ సంహరించిన తర్వాత నాకు ఇహంలో కానీ పరంలో కానీ సుఖం ఎక్కడ ఉంటుందయ్యా? వీళ్ళందరినీ సంహరించిన తర్వాత నెత్తురుకూడిని తింటూ నేను రాజ్యసుఖాలను అనుభవించడం కోసమా ఈ యొక్క విజయం? అందుకోసమా ఈ యుద్ధం? అందుకోసమా ఈ మారణహోమం? చింత. ఉన్నన్నాళ్ళు కూడా కౌరవులు మమ్మల్ని ఏం చేస్తారనేటువంటి చింతతోనే జీవించవలసి వచ్చింది. చిట్ట చివరికి యుద్ధం అనివార్యమైపోయింది. ఇప్పుడు వీళ్ళందరినీ సంహరించిన తర్వాత వచ్చేటువంటి రాజ్యభోగాలను నేను అనుభవిస్తూ ఎలా సుఖంగా ఉండాలని అనుకుంటున్నావయ్యా? ఈ చింతలన్నీ కూడా నన్ను పట్టి పీడిస్తున్నాయి. ఉన్నన్నాళ్ళు ఈ బాధలతోనే నా దేహం అంతా కూడా కాలిపోతుంది. చనిపోయిన తర్వాత ఈ కట్టె కట్టెలో కాలిపోతుంది, మట్టిలో మట్టిగా కలిసిపోతుంది. ఇందుకోసమా, ఇంత దుర్భరమైనటువంటి స్థితిని అనుభవించడం కోసమా, అయిన వాళ్ళందరినీ కూడా సంహరించి రాజ్య సుఖాలను అనుభవించడం కోసమా యుద్ధం అంటూ శ్రీకృష్ణుడితో తన యొక్క గోడు వెళ్ళబుచ్చుకుంటున్నాడు అర్జునుడు. ఇది మమకారానికి కర్తవ్యానికి మధ్య జరిగేటువంటి సంఘర్షణ, సంకట స్థితి. మనం కూడా ఏదైనా ఒక విషయంలో సరైనటువంటి నిర్ణయం తీసుకోలేక ఏ విధంగా అయితే సంకట స్థితిలో ఉంటామో, ఇప్పుడు అర్జునుడు కూడా అదే పరిస్థితిని అనుభవిస్తున్నాడు. ఇలా ఎటు తేల్చుకోలేక విలపిస్తున్నాడు అర్జునుడు. ఇది పాండవ మధ్యముని యొక్క వ్యధ, కురుక్షేత్ర సంగ్రామంలో అర్జునుడి యొక్క బాధ.
అయితే అర్జునుడి యొక్క ఈ దుస్థితికి కారణం ఏమిటి? ఆయన అంతలా ఎందుకు విలపించాలి? ఆ విషయాన్ని రాబోయేటువంటి వీడియో తెలుసుకునే ప్రయత్నాన్ని చేస్తూ ఈ విషయాన్ని అర్థం చేసుకుంటూ ఈ అష్టమగీత జ్ఞాన మహాయజ్ఞంలో ముందుకు సాగుదాం. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా ప్రకృతే స్వభావాత్ కరోమి యత్యత్ సకలం పరస్మై నారాయణాయ సమర్పయామి. బ్రహ్మార్పణం బ్రహ్మావిహి బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధిన. ఓం శాంతి శాంతి శాంతి. సర్వం జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.